హాయ్ అండి, welcome to Bharat Silks and Sarees. ఈ రోజు వీడియోలో మనకి పొంగల్ ఐటమ్ కు మంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఆఫర్ లో మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి, మంచి రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, మంచి ఛాలెంజ్ ఐటమ్స్ ఈ రోజు చూపిస్తాము. ఇప్పుడు దాకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని మటుకు మంచి ఎండింగ్ లాస్ట్ వరకు చూడండి. మన అడ్రస్ వచ్చి మన పాత వ్యూవర్స్ కి అయితే అందరికీ తెలుసండి. మన కొత్త వ్యూవర్స్ గురించి మనం చెప్తున్నాము. ఇది మదీనా మార్కెట్ లో Association Building ఉంటుంది. Association Building పక్కన భారత్ సిల్క్స్ అండ్ శారీస్ ఉంది. గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ దాంట్లో మంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. మనకి ఏంటంటే స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి up to pure handloom sarees కూడా ఉంటాయి. ఇప్పుడు దాకా మన షాప్ విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. ఇప్పుడు దాకా మీకు ఫోన్ కూడా చేసినా మీకు వాట్సాప్ సింగిల్ సింగిల్ శారీస్ కూడా ఏదైనా వాట్సాప్ కూడా పంపిస్తూ ఉంటాము. చూడండి, ఇది లైట్ వెయిట్ ఐటమ్ అండి. ఫస్ట్ ఐటమ్ మనకి ఇది చూడండి, మొత్తం అయితే కంచి లైట్ వెయిట్ అంటారు దీన్ని, ఉప్పాడ అని కూడా అంటారు. కంచి లైట్ వెయిట్ శారీ అంతా చూసారు, మొత్తం అంతా దీనికి కాంబినేషన్ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది పీచ్ కలర్. ఇది బార్డర్ కూడా వచ్చి స్మాల్ బార్డర్ కూడా అడుగుతారు కదా లైట్ వెయిట్ దాంట్లో. మొత్తం చీర అంతా మొత్తం అంతా గోల్డ్ వస్తుంది. గోల్డ్ వచ్చి కింద కాంట్రాస్ట్ బ్లూ. ఇది చూడండి, శారీ కూడా పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. ఇలా బ్లౌజ్ చూస్తే ఎంత గ్రాండ్ లుక్ ఉంది. బ్లౌజ్ కూడా మంచి ప్లెయిన్ వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది కూడా. దీంట్లో కలర్స్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మన దగ్గర వెరైటీస్. ఇలా చూడండి, ఇలా లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. వచ్చి పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి ఇది. చూడండి, శారీ అంతా మొత్తం ఇలా లైట్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ కాంబినేషన్. చూడండి, శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది మనకు అంతా. దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి దీంట్లో. చూడండి కలర్స్ చూడండి, మంచి number of fancy colour chart ఇలాగా. చూడండి, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్. ఇది శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు, అది బ్లౌజ్ ఉంటుందండి. ఇలా కాంబినేషన్ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. చూడండి కలర్స్ దీంట్లో మీకు సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా వేరు వేరు ఉన్నాయి. దీంట్లో కలర్స్ కాంబినేషన్ ఇంకా డిజైన్స్ కావాలంటే మటుకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తాము. మనకి ఇది కావాలంటే సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాం మీకు. మనకి ఏంటంటే ప్రైజెస్ అంటే మీకు మంచి రీజనబుల్ రేట్ అనమాట. మార్కెట్ లో ఎవరు ఇవ్వని మంచి offer offer bumper offer sale లో మనకి నడుస్తుంది ఇప్పుడు. ఒక్కసారి ఇప్పుడు మన షాప్ విజిట్ చెప్తే విజిట్ చేయండి. Varieties, number of designs, colour chart మంచి ఐటమ్ ఇద్దాం మీకు. చూడండి, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది pure Kanchi light weight item. ఇది శారీ అంతాను చూసారు ఎంత గ్రాండ్ గా ఉందో శారీ కూడా. చూడండి, శారీ మొత్తం అంతా full handloom, pure handloom saree వస్తుంది. ఇది శారీ అంతా మొత్తం డిజైన్. ఇది స్మాల్ స్మాల్ బూటీ వస్తుంది. మన బార్డర్ కూడా ఏంటంటే మీడియం బార్డర్ కూడా అడుగుతున్నారు. మీడియం అంటే మీడియం ఇద్దాం, లాంగ్ అంటే లాంగ్ బార్డర్ కూడా ఇస్తాము. ఇది చూడండి, పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. చూస్తే ప్లెయిన్ చూస్తే ప్లెయిన్ బ్లౌజ్. చూడండి శారీ మొత్తం అన్నిటికీ అందరికి ప్రతి ఒక్క చీరకి మీకు ప్లెయిన్ లాస్ట్ ఎండింగ్ వరకు హాఫ్ మీటర్ వన్ మీటర్ దాకా ప్లెయిన్ వస్తుంది. ఈ చీరకి అలా ఉండదు. చూసా జస్ట్ లాస్ట్ ఎండింగ్ వరకు ఉంటుంది మీకు బుట్ట. ఇది ఎండింగ్ బుట్ట వస్తుంది. చీర అంతా ఇదిగోండి మొత్తం చూసారా, ఆల్ ఓవర్ బుట్ట. చూడండి పళ్ళు కూడా ఎంత కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి. ఇది చూడండి, ఇది ఎంత చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి. దీంట్లో కలర్స్ చూస్తే మంచి మంచి ఫెస్టివల్ చార్ట్, మంచి ఫ్యాన్సీ కలర్ చార్ట్ వస్తాయి. ఇంకో అది మీడియం బార్డర్ వస్తుంది, కొద్ది లాంగ్ బార్డర్ వస్తుంది మనకి. ఇది ఇలా చూడండి, Pure hand hand made hand made తో చేసిన చీర ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది ఇవి. ఇంకా దీంట్లో కలర్స్ డిజైన్స్ అంటారు, నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తాం మీకు. ఇది యాక్చువల్ మార్కెట్ లో మనకు మంచి ఐటమ్ ఇది. మంచి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అంత చూడండి. ఇప్పుడు మనకి పొంగల్కి మంచి ఐటమ్ ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అనమాట ఇది. హ్యాండ్ మేడ్ తో చేసిన చీర, మామూలు మిక్స్ కాదు. Pure hundred to hundred percent pure handloom sari ఇది. మీకు మార్కెట్ మీద మనకి thirty forty percent different ఇస్తా, డిఫరెంట్ రేట్ చూపిస్తాం మీకు. ఒక్కసారి షాప్ కు వస్తే మీకు అన్ని వెరైటీస్, నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు. మీకు మీకు మామూలుగా ఉన్న ఫోర్ ఫైవ్ శారీస్ చూపించాం దీంట్లో. ఇంకా కలర్స్ కావాలంటే number of colours, designs and medium మూడు ఐటమ్స్ ఉన్నాయి మీకు. లాంగ్ బార్డర్ వస్తుంది, మీడియం బార్డర్, ఇంకా లాంగ్ బార్డర్, కంచి బార్డర్ అంటారు కదా. మంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కూడా దీంట్లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఒకసారి షాప్ వచ్చి విజిట్ చేస్తే మీకు మంచి ఐటమ్ రీజనబుల్ రేట్ మీద మంచి ఐటమ్ ఇస్తాం మీకు ఇవి. చూడండి, ఇది ఇంకో ఐటమ్ అండి. ఇది ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ. దీంట్లో వచ్చి చిన్న బార్డర్ అన్నమాట. స్మాల్ బార్డర్ కూడా అడుగుతున్నారు కదా వెరైటీ కస్టమర్స్ మనకి. చూడండి, చీర కూడా ఎంత గ్రాండ్ లుక్ గా ఉందో. కాంట్రాస్ట్ కూడా మంచి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చీర మటుకు మొత్తం ఆల్ ఓవర్ బూట, చీర అంతా లాస్ట్ ఎండింగ్ వరకు ఉంటుంది బూట. ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ కూడా మనకి. చూడండి, పళ్ళు కాంబినేషన్స్ వస్తాయి, డిజైన్స్, కలర్ చార్ట్, మంచి నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తాను మీకు దీంట్లో. ఇలా చూడండి, కాంట్రాస్ట్ ప్లస్ మీడియం బార్డర్ ఉంటుంది మనకి దీంట్లో. లాంగ్ బార్డర్ ఉంటే లాంగ్ బార్డర్ కూడా ఇస్తాను మీకు. చూడండి, కాంబినేషన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తాయి మీకు ఇవి. మనకి ఇది పొంగల్ ఆఫర్ లో మనకి ఎవరు మనకి మన ఛానల్స్ వరకు వా- మొత్తం వా- వాళ్ళ గురించే కొత్త న్యూ ఐటమ్స్ చేసాము. దీంట్లో మీకు మార్కెట్ మీద థర్టీ ఫార్టీ పర్సెంట్ డిఫరెంట్ మీకు చూపిస్తాం మీకు ఐటమ్ మీద. వెరైటీ కూడా చాలా నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ ఉంటాయి. ఒక్కసారి మన షాప్ వచ్చి విజిట్ చేయండి. లేదు అంటే మీకు వీటిలో కలర్స్ కావాలంటే వీడియో కాల్ అంటే వీడియో కాల్ చూపిస్తాము. ఏమైనా టిక్ పెట్టి పంపించండి, దాంట్లో కలర్ చార్ట్, డిజైన్స్ మీకు ఏదంటే నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ కూడా ఇస్తాం దీంట్లో. మీకు సింగిల్ అండ్ సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాం మీకు. ఇది మీకు ఏంటంటే మనకి కొరియర్ సర్వీస్ కూడా ఉంది మీకు. All over India courier service కూడా మనకి టూ త్రీ డేస్ లోనే వచ్చేస్తుంది మనకి. లోకల్ అంటే వన్ డే లోనే ఇచ్చేస్తాం కూడా. లోకల్ అంటే లోకల్ కూడా పంపించేస్తాము. లేకపోతే ర్యాపిడో కానీ, ర్యాపిడో అంటే బుకింగ్ అంటే ర్యాపిడో కూడా చేసి పంపిస్తూ ఉంటాము. ఒకసారి విజిట్ చేస్తే విజిట్ చేయండి. Varieties number of hundred two hundred varieties మేము చూపించగలం. మన షాప్ వస్తే చాలా వెరైటీ చూడొచ్చు మీరు ఇంకా. Thank you.